ఆ యోగం సిద్ధించినప్పుడు అడవులకు వెళ్ళిపోతారు. మళ్ళా జ్ఞానం పొంది సమాజానికి మళ్ళీ తిరిగి వచ్చి, బుద్ధుడు కూడా కుటుంబంలోనే ఉన్నాడు కదా, రాజయోగంలో. బుద్ధుడు కూడా తీవ్ర వైరాగ్యంతో అడవులకు వెళ్ళి మళ్ళీ జ్ఞానం పొంది సమాజానికి తిరిగి వచ్చిండు. అలాగా కుటుంబము వేరే కాదు, పరమార్థము వేరే కాదు, ప్రపంచం కూడా వేరే కాదు. ప్రపంచంలో ఉంటూనే, గృహస్థాశ్రమంలో ఉంటూనే, ఈ సమాజంలో ఉంటూనే నువ్వు పరమార్థాన్ని సాధించిన వాడే నిజమైన గృహస్థుడైనను సన్యాసియే అని ఇక్కడ ఇంత చక్కగా చెప్తున్నాడు చూడండి. అలా మనం అలా ఉండాలి అని అంటున్నాడు ఇక్కడ. సుఖం బంధార్ అనగా సంసార బంధము చాలా గట్టిది. ఈ సంసార బంధము ఇట్లా చుట్టుకొని ఉంటది మనకు, మనల్ని వదలదది. కానీ మనమే దాని నుండి మెల్లమెల్లగా ఇది చేసుకోవాలి. అది దృఢము గ్రంథితో కూడినది, చాలా ఒక మహావృక్షంలాగా ఉన్నది సంసార బంధము, చాలా ఒక గ్రంథితోటి మనకు చుట్టుకొని ఉంది. బహు జన్మల నుండి అది గట్టిపడుతూ వస్తుంది. అనేక జన్మల నుండి మనకి సంసార బంధాలు అనేవి, గృహస్థాశ్రమం అనేవి అనేక బంధనాల బంధం, జన్మ జన్మల సంస్కారములు ఇవి మనతోటే వస్తూ ఉంటాయి అని ఇక్కడ చెప్తున్నాడు. కావున దానిని విడదీసి పోగలుగుట కష్టతరము. వచ్చేసిండు. మళ్ళీ అడవికి వెళ్ళినా తపస్సు చేసినా కూడా మళ్ళీ వార వారానికి ఇంటికి వచ్చి గ్రామానికి వచ్చి మళ్ళీ బోధించుకుంటూ మళ్ళీ వస్తుంది. మళ్ళీ ఇల్లును పిల్లల్ని ఎవ్వరిని వదలలేదు. మాత కాళ్ళ మీద పడేస్తుంది, నువ్వు తోటలు పని చేయక వదిలినావు, అన్ని చేయక వదిలినావు, కానీ మమ్మల్ని మాత్రం విడకుండా ఏ రాష్ట్రానికి ఎక్కడికి వెళ్ళొద్దని కాళ్ళ మీద పడి బాగా ఏడిస్తే అప్పుడు బాబా ఆనందం కలిగి, కాకపోతే నీకు ఎక్కడైనా ఉండాలనుకుంటే పొలంలోనో తోటలోనో గుడిసె చేసుకొని ఉండు, కానీ మమ్మల్ని మాత్రం వదలకు అని ఏడ్చింది. అలాగే బాబాగారు కూడా మాత విన్నపం విని, నేను మిమ్మల్ని ఎవరిని వదిలి వెళ్ళడం లేదు, ఈ గ్రామాన్ని కూడా నేను వదిలి వెళ్ళను, నేను మన తోటలో ఒక గుడిసె వేసుకొని ఉంటా అక్కడ అని అంటే మాత సంతోషించి నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, నువ్వు అక్కడనే ఉండని అప్పుడు ఒప్పుకున్నది. వాళ్ళు ఎవరిని వదలరు, సమాజం కోసం జన్మించారు కదా, మంచి ఉద్ధరించడానికి జన్మించారు, ఎటు పోతారు వాళ్ళు? జ్ఞానం పొందిన తర్వాత సమాజానికి జనులకు కళ్యాణం చేయడానికే వస్తారు వాళ్ళు. అలా ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, ఓ అర్జున, నువ్వు నిత్య సన్యాసివి కావాలి, యోగివి కావాలి అని చెప్తున్నాడు ఇక్కడ. రాగద్వేషాదులను వదిలిన వారు దానిని సులభంగా సునాయాసంగా ఛేదింపగలుగుతున్నారని, ఎవరైతే రాగద్వేషాలను వదులుతారో, ప్రేమతోటి అందరితోటి మంచి మాటతోటి ఉంటారో వాళ్ళు సులభంగా ఈ సంసార బంధం నుండి దాటగలుగుతున్నారు. అటువంటి వాళ్లకు శాంతి మోక్షం మంచిగా లాస్ట్ చివరికి దొరుకుతుంది. వాళ్ళు నిండా బతుకుతారు. ఉండాలి అని మనం కోరుకోవాలంటాడు.
బాబా అలాగే చెప్తాడు, ఆపు తరుని దూజా తరావు, నీవు తరించు, ఇతరులను తరింపజేయి. నువ్వు సుఖంగా ఉండు, ఇతరుల సుఖం కూడా నువ్వు కోరుకో. పక్క వాళ్ళది, ఇతరులది, ఎదుటి వాళ్ళ కూడా సుఖం నువ్వు కోరుకున్నప్పుడే ఆ భగవంతుడు నీకు సుఖం శాంతిని అందిస్తాడు. నేనొక్కదాన్నే ఉండాలని, ఒక్కనే ఉండాలని ఎప్పుడు నువ్వు అలా అనుకుంటే అది స్వార్థం కిందికైతుంది. నిస్వార్థంగా ప్రార్థన చేయి, అప్పుడు నువ్వు కూడా సుఖంతో ఉంటావు, శాంతి కలిగి ఉంటావు. ఇవే గొప్ప సంపదలు కదా. సుఖము శాంతి మనకు ఆరోగ్యానికి పెద్ద గొప్ప సంపదలు. ఈ సంపదలు బయట కొంటే రావు, ఇవి దొరికేటివి కావు బయట. మన లోపలనే మనం పొందాలి ఈ సంపదలను. రాగద్వేషాలను వదిలుటయే ఉపాయము. దానికి ఒకటే ఒక ఉపాయము, మన లోపలికే అవి ముందు తీసేయాలి దాన్ని. అట్టివాడు గృహస్థుడైనను కర్మలనాచరించినను సదా గృహస్థు సన్యాసి అవుతాడు. అంతఃకరణ మందలి దోషములను వదులుటయే నిజమైన సన్యాసమని, నిత్య సన్యాసమని కృష్ణుడు ఇక్కడ బోధిస్తున్నాడు. ఇక వేషధారులకు కపట సన్యాసుల ఆట కట్టినట్లే అవుతున్నది. ఇది విని, ఇది ఎవరైతే భగవద్గీత చదువుతారో వాళ్ళు ఈ కపట వేష సన్యాసులు కొద్దిగా తెలుసుకుంటారు, వాళ్ళ ఆట కట్టినట్లే అవుతుందని ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు. వాళ్ళ మనిషి ఎంత మంచిగా ఉంది, ఫలానా ఆమె ఎట్లా ఉంది అని తర్వాత వాళ్ళ పేరు వచ్చేస్తుంది అక్కడ. కనుకనే సుఖం అంటే సులభం అన్న పదము ఉపయోగించబడింది ఇక్కడ. సుఖము, శాంతి. బాబా అదే అంటారు కదా, మీరు ధ్యాన సాధన చేయండి, ధ్యానం చేయండి, జ్ఞానం వినండి, నా ప్రవచనాలు, మీ జీవితంలో సుఖము శాంతి పొందండి ధ్యానం ద్వారా అని చెప్తున్నాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు మళ్ళీ. మీరు ఇవి వదిలేసి ఈ విషయ త్యాగాలు, రాగద్వేషాలు వదిలితే మీకేం కలుగుతుంది? సుఖంగా ఉండగలుగుతారు, మీ జీవితంలో శాంతితో ఉండగలుగుతారు, అనారోగ్యం కలగది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. రోగాలన్నీ వచ్చేటివి దేనితోటే తెలుసా? మన లోపల ఏవేవైతే ఈ రాగద్వేషాలు కలుగుతాయో అవి మన లోపలికి బయట ప్రకటిస్తాయి వ్యాధుల రూపంలో. ఎప్పుడైనా ఒక్క చిన్న ఆలోచన ఏదన్నా నచ్చనంటే అది పడిపోతుంది అక్కడ, అక్కడ ఉంటుంది అక్కడ. ఆ నాడి మీద అది పడిపోతుంది. దాన్ని ఏం తిరిగి తీసుకోలేము, దాన్ని తీసిద్దామంటే కూడా కాదు. అది ఏకదం మనం చెడు ఎప్పుడైనా నచ్చినంటే కథం ఏకదం అయితే జ్వర రూపంలోన, దగ్గు అన్నా ఏదో ఒకటి చూపిస్తారు. మీరు చూడండి, నేను మీ పైకి చెప్తలేను కానీ కంపల్సరీ అవుతుంది. మన లోపల వేరే ఆలోచనలు రానియద్దు, మంచి ఆలోచనలే ఉండాలా. మనకి ఎంత లేకపోని, మనం పేదవారైనా సరే, మనకేం పని లేకున్నా సరే, కానీ ఎదుటి వాళ్ళని ఎవ్వరి మీద కూడా మంచి అభిప్రాయంతో.